ములుగు జిల్లా కలెక్టరేట్లో జరిగిన సమ్మక్క సారక్క మేడారం చిన్న జాతరపై సమీక్ష సమావేశంలో మంత్రి సీతక్క మాట్లాడుతూ గాలి తర్వాత నీరు అతి ప్రధానమైనదని, పరిశుభ్రమైన నీటిని ప్రజలకు అందించాలన్నారు.
ఉంటాయి. అప్పుడు మరి మనం కరెక్ట్గా చూడకుంటే ఆ ఎఫెక్ట్ మన ఇంటి మీద కూడా వస్తుంది, మన హెల్త్ మీద కూడా వస్తుంది. సో ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఈ డిపార్ట్మెంట్ నాది, ఈ ప్రాంతం నుంచి మనం అన్ని రంగాలలో వెనుకబడి ఉన్నప్పటికీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల రీత్యా ప్రతి ఒక్క అధికారి, అదేవిధంగా ప్రతి ఆ శాఖకు సంబంధించినటువంటి ఉద్యోగులందరూ మనసు పెట్టి అంకితభావంతో పనిచేస్తే డెఫినెట్లీ మనము మిగతా వాళ్ళను బీట్ చేయగలుగుతాము. పాకాల నుంచి కాదు, ఇప్పుడు మనం పాకాల నుంచి పెట్టించుకుంటున్నాం. అక్కడ పాలేరు నుంచి నీళ్ళు వంద నూట యాభై కిలోమీటర్లు అక్కడ ఎండిపోతే ఇక్కడ మనం ఎండిపోతున్నాం. కొన్ని బోర్లు వేయించడం, ఆ ఊర్లో నీళ్ళు వస్తున్నాయి కానీ వేయట్లే వేయలే. కొంతమంది కావాలని ప్రొవోక్ చేసి ఒక ఎక్కడో ఊరు బయట అడవిలు ఉండే చెరువుకు తీసుకెళ్ళి నీళ్ళు అక్కడి నుంచి తెస్తున్నట్టుగా తెచ్చి వీడియోలు పెట్టారు, బురద గుంటలు తాగుతున్నారు అని. నేను రెగ్యులర్గా పోయే ఊరు, నాకు మొత్తం బంధువులే ఉన్నారు ఆడ, నా సొంత చిన్నమ్మ కూడా ఆ ఊర్లో ఉంది. ఏంటిదంటే ఊర్లో నీళ్ళు ఉన్నాయి, ఇక్కడ మనం బోర్ వేయలే కదా, మనం ఇది చేస్తే బోర్ వస్తుంది అని వెంటనే రాత్రికి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.